చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇటువంటి వాళ్ళతోటే అంటే వాళ్ళ యొక్క చరిత్రలు చదువుతూ మనం దేశం కోసం మనం ఏం చేయగలుగుతాం? వాళ్ళు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు, మనం ప్రాణత్యాగం చేయకర్లా, చేయకుండానే మన సమాజం కోసం, మన దేశం కోసం మనం ఏం చేయగలుగుతాం అనే విషయాన్ని 2 నిమిషాల్లో చెప్పాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇంకో విషయం, సారు గోరక్షణ గురించి, అదే గోరక్షణకి అప్పుడు అండగా ఉంటారు. గోవులు కూడా ఆయన గోశాలకు కూడా చాలా ఆయన చేస్తారు.
అందరికీ నమస్కారం. నేను పెద్దాపురం సబ్ డివిజన్ క్రైమ్స్ అంటే డిఎస్పీ గారు ఏదైతే స్టేషన్ చూస్తారో అన్నీ కూడా క్రైమ్ సంబంధించి చూస్తూ ఉంటాం. దొంగతనాలు కానీ, ఏదన్నా మర్డర్లు జరిగినప్పుడు కానీ అట్లా చూస్తూ ఉంటాం. ఏదన్నా ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమం ఉన్నప్పుడు ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటాం, అంతకు మించి వేరేం లేదు. మనం కూడా ఎవరైనా చెప్పినప్పుడు వినేదానికన్నా ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే రేపటి రోజున మనం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించచ్చు. ఇవాళ అనేక రకాల పాటలు, సీరియల్స్ చూస్తున్నాము. మీకు అవకాశం ఉంటే యూట్యూబ్లో అల్లూరి సీతారామరాజు అని కొడితే చాలా రకాల యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. దాంట్లో ఆయన ఏ విధంగా పుట్టిన తర్వాత ఎక్కడెక్కడ తిరిగాడు, అడవిలో ఉన్నటువంటి అమాయక గిరిజనులు ఏ విధంగా ఒక తాగి తీసుకొచ్చారు, వాళ్ళందరిలో కూడా భారతదేశానికి స్వతంత్రం కావాలనేటువంటి నినాదాన్ని ఏ విధంగా ఆలోచించాడు, ఆ విధంగా వాళ్ళు ఏ విధంగా తయారు చేశాడు అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎక్కడో అట్టడుగు ప్రాంతంలో ఉండి ప్రపంచం అంటే ఏంటో తెలియనటువంటి ప్రజలకి ప్రపంచాన్ని తెలియపరిచి ఒక దేశం ఉంది, ఆ దేశం అందరం బతుకుతున్నాము, మనందరం కూడా భారతదేశానికి ఈ విధంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకుని వాళ్ళు మన యొక్క సంపదలు దోసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి వారి నుంచి మన దేశాన్ని మనం కాపాడుకోవటానికి మన వంతు కృషి మనం ఏం చేయాలి? ఎంతో సువిశాల భారతదేశమే కదా, దాంట్లో మనం ఎక్కడ చేస్తాం అనేది కాకుండా ఒక చిన్న మినుడు పురుగు కనుక చీకటి ఎలా వెలుగు తీసుకొస్తుందో అలాగే గిరిజనులు ఆశా జ్యోతిగా ఉండి వాళ్ళందరిలో కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి వాళ్ళకి భారతదేశ స్వతంత్రం పట్ల మంచి అవగాహన కల్పించి వారందరినీ కూడా భారతదేశ స్వతంత్రానికి తీసుకురావడానికి అందరూ సన్నద్ధులు చేశారు. అదేవిధంగా ఎటువంటి యుద్ధనీతి అనేది అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారు ఏ విధంగా దోచుకుంటున్నారు అని చెప్పడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ నుంచి మనం ఏ విధంగా రక్షణ పొందాలనేది రెండోది. ఇవాళ కూడా మన ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తే పోలీసు వారిని చూసినా భయపడతా ఉంటారు. కారణం ఏంటంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ కృత్యాలు ఇవాళ ఇంకా నడిచిపోతూ ఉన్నాయి. కాబట్టి మనం అవకాశం ఉన్నంత వరకు మీకు ఇచ్చేది ఏంటంటే మీ పిల్లలకి మీరు తెలియపరచాలి. పొద్దున్న లేస్తే మనం ఆటో తోలుకుంటాము, లేదంటే ఇంకోటి తోలుకుంటాం, మనం జీవిస్తూ సాయంత్రం ఎప్పుడు వెళ్తూ ఉంటాం. మన పిల్లలు ఎలా చూస్తున్నారు, ఏం చేస్తున్నారని మనం పూర్తిగా గమనించాం. కనీసం మనం వాళ్ళలో ఏంటంటే ఎప్పుడన్నా కూర్చున్నప్పుడు కనీసం ఒక ఆదివారం పూటన్నా వాళ్ళకి మన యొక్క భారత జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి గురించి, వాళ్ళు ఏ విధంగా చదువుకున్నారు, వాళ్ళు ఏ విధంగా పెద్దవాళ్ళు అయ్యారు, ఏ విధంగా భారతదేశ స్వతంత్రాన్ని తీసుకోవడానికి ఉపయోగపడ్డారు, ఇప్పుడు మనం ఏం చేయాలి, మన ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏంటి, మన సమాజం పరిస్థితులు వాళ్ళకి తెలియపరిచి చెప్పడానికి మనం ఎంతో కొంత ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు అందరికీ కూడా సెల్ ఫోన్స్ వచ్చినాయి కాబట్టి వీలైనంత వరకు ఆయన గురించి మనం తెలుసుకోవాలంటే నేను చెప్పిన దానిగా మీరు చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. కాబట్టి అందరూ ఒక ప్రయత్నం చేయండి. అందరం కూడా అవకాశం ఉన్నంత వరకు దేశానికి సేవ చేయడానికి ఒక ప్రయత్నం, చిన్నవాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, లేదా లారీ డ్రైవర్ కావచ్చు, కార్మికుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన వంతు కృషి మనం ఏ విధంగా చేయాలి అనేది ఒక చిన్న ఆలోచన చేస్తే మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే బోర్డర్లో సైనికులు చాలా కాపలా కాస్తా ఉంటేనే మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాం. ఇక్కడ అదే ఓ మూల వదిలేస్తా అంటే ఏ మూల నుంచి ఏ బాంబు వదులుతాడో తెలియదు. ఇంకా భారతదేశంలో ఏ మూల కొట్టినా కొట్టేస్తాడు. ఇవాళ అంతా టెక్నాలజీ ఎలా వచ్చిందంటే వాడు ఎక్కడో కూర్చుంటాడు, ఏదో ఒక ప్లేస్ టార్గెట్ చేస్తాడు, అక్కడి నుంచి ర్యాకెట్ వస్తే కరెక్ట్గా వచ్చి ఆ పాయింట్లో కొట్టేస్తాడు. కాబట్టి అంత టెక్నాలజీ అలా ఇవాళ అభివృద్ధి చెందింది. మనం కూడా ఏంటంటే అటువంటి టెక్నాలజీ అనిపించుకుంటాం, కానీ మనం మన వంతు భారతదేశం ఏ విధంగా సేవ చేయొచ్చు అని అనుకున్నటువంటి సందర్భం వస్తే కనుక రెండు రకాలుగా మనం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మన పిల్లల్ని సైన్యంలో పంపించడానికి ప్రయత్నం చేయాలి, లేదా మంచి గవర్నమెంట్ జాబ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే వాళ్ళు సర్వీస్ చేయగలుగుతారు. మన ఇంట్లో నుంచి ఒక్కడిని మనం పంపించగలిగితే చాలు. ఆ పంపించాలంటే మనం ఆ పిల్లడికి కొద్దిగా విద్యాబుద్ధి నేర్పాలి, వాడు సక్రమాలు నడిపించాలంటేనే వాడికి ఈ యొక్క ప్రాపంచిక నుంచి కొద్దిగా బయటకు వస్తాడు. ఏ సెల్ ఫోన్లు, తర్వాత మనకి ఇంటర్నెట్లు, వీటి నుంచి ముందు వాడికి ముందుకు వేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇవాళ పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు అందరికీ కనపడేది ఒక సాఫ్ట్వేర్ అనేటువంటి ఒక పదం కనపడుతుంది తప్పించి అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అన్నీ కూడా మన పిల్లలకు తెలియాలి. రెండో దాంతోపాటు మన యొక్క ప్రోత్సాహంలో ఉండాలి. నాన్న పోలీస్ అవ్వు, లేదంటే ఎంపీసీకి వెళ్ళి, లేదనుకుంటే మంచి మిలిటరీకి వెళ్ళడానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చదువుకుంటే బాగుంటుంది, ఈ విధంగా ఆలోచన మనకు వస్తే మనం ఎంతో కొంత దేశాన్ని సర్వీస్ చేసేవాళ్ళు. సో మీరు అందరూ కట్టే ట్యాక్స్ వల్ల ఇవాళ గవర్నమెంట్ కొంత నడుస్తుందంటే ఒక కారణం అందరికీ తెలుసు ఆ విషయం. కానీ మనం పూర్తిగా ఎంతవరకు దాని యొక్క ఫలాలు అనుభవిస్తున్నామంటే మన అందరికీ తెలుసు. కొద్దిగా తాగుడికి దూరంగా ఉంటే, కాస్త మంచిగా మాడుకోవటం, పిల్లల యొక్క బాగోగులు చూసుకుంటూ ఉంటే అదే చాలు మన దేశాన్ని సర్వీస్ చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి అవకాశం ఉన్నంత వరకు మంచి నాయకుల యొక్క వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని మంచి అభివృద్ధి ఫలం నడపడానికి మీ అందరూ కృషి చేస్తాను. Thank you.
అంటే రాబోయే రోజుల్లో ఏంటంటే మనకి పరిస్థితులు ఎలా ఉంటో తెలియదు. ఏ దేశం ఎలా మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మొన్న సింధూర్ ఆర్మీ సింధూర్ పేరుతోటి మన యొక్క సత్తా ఏంటనేది యావత్ ప్రపంచానికి తెలియజేస్తుంది మన సోదరిమణులు. అంటే ఆడవాళ్ళు ఏంటని అనుకుంటున్నాం మనం, కానీ వాళ్ళ శక్తి ఏంటనేది ఒక అపర కాళీలా దుర్గాదేవిలా వాళ్ళు ప్రజంపించి పాకిస్తాన్ కొట్టారు. యావత్ ప్రపంచానికి ఈరోజు భారతదేశం అంటే ఏంటి?